చేతగాని ప్రభుత్వమా? చేతగాని ప్రభుత్వమా? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? చేతగాని ప్రభుత్వమా? చేతగాని ప్రభుత్వమా? జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? చేతగాని ప్రభుత్వమా? చేతగాని ప్రభుత్వమా? రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రాజ్యం ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదే తెలంగాణ, జై తెలంగాణ. ఇదేమి రాజ్యం?
ప్రభుత్వమా? ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
కేసీఆర్ గారి నాయకత్వం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, కాంగ్రెస్.
కేటీఆర్ గారి నాయకత్వం, డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి నాయకత్వం.
కాంగ్రెస్.
కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
కాంగ్రెస్, కాంగ్రెస్, కాంగ్రెస్.
జై తెలంగాణ, జై తెలంగాణ. రైతులకు వెంటనే, రైతులకు వెంటనే. కాంగ్రెస్,
RSP గారి నాయకత్వం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. రైతులకు వెంటనే సీఎం ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం.
రెండు లక్షల సంపూర్ణ రుణమాఫీ చేస్తారని చెప్పేసి ఎన్నికల ముందు మరి ఎన్నికల్లో గెలిచి ముఖ్యమంత్రి అయిన తర్వాత డిసెంబర్ లోపల ఇస్తాన హామీని ఆగస్టు పదిహేను తారీఖు వరకు ఇస్తారని చెప్పేసి మరి ఇప్పటి వరకు కూడా సంపూర్ణ రుణమాఫీ చేయలేదు. మరి ఈరోజు రైతులకు రుణమాఫీ కాకుండా రైతులు చాలా కష్టాల్లో ఉన్నారు. మరి రైతులు వడ్డీ వ్యాపారస్తుల దగ్గర పోయి అప్పులు చేస్తున్నారు. రైతులకు చేలలో వేయడానికి, పొలాలలో వేయడానికి ఫస్ట్ ఫర్టిలైజర్ కానీ పెస్టిసైడ్ కానీ లేకుండా మరి పంటలన్నీ చెడిపోతున్నాయి, పంట దిగుబడి రాదు. కాబట్టి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారి ఆదేశాల మేరకు ఈ రోజు రాజీవ్ గాంధీ చౌరస్తా నుండి ఎన్టీఆర్ చౌరస్తా వరకు మరి రైతులకు మద్దతుగా ర్యాలీ నిర్వహించి ఈ రోజు మరి తెలంగాణ తల్లి విగ్రహం కాడ మేము తెలంగాణ పార్టీ తరఫున కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒకటే కోరుకుంటున్నాం. మీరు దయచేసి సర్వే చేయించి ఎవరికైతే మన రైతులకు సంపూర్ణ రుణమద్దతు కాలేదో వాళ్ళ సర్వే చేయించి వాళ్ళని ఇంట్లోకి పంపి ఊర్లోకి పంపి సర్వే చేయించి వాళ్ళకు అతి తొందర లోపల సంపూర్ణ రెండు లక్షల రుణమాఫీ చేయాలి. లేకపోతే బీఆర్ఎస్ పార్టీ తరఫున అంచెలంచెలుగా రాష్ట్రమంతటా ధర్నాలు రాస్తారోకోలు చేసి మరి మెడలు వంచి కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచి సీఎం రేవంత్ రెడ్డి మెడలు వంచి రైతులకు రుణమాఫీ అయ్యే వరకు రైతుల పక్షాన మరి పోరాటం చేయడానికి సిద్ధంగా తెలియజేసుకుంటున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ,
కాంగ్రెస్, కాంగ్రెస్, కాంగ్రెస్.
జై.
చేస్తున్నాం. దానికి వచ్చిన మీ అందరికి కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా మన రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, మరి హరీష్ రావు గారు, మరెందరో నాయకులు, వీళ్ళందరూ కూడా తెలంగాణలో మండల మండలంలో రైతులకు సంఘీభావంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు చేసిన పచ్చి మోసాన్ని ప్రజలకు వివరించడం కోసం ఈ రోజు రోడ్డెక్కిండ్రు మిత్రులారా. వాళ్ళందరికీ కూడా ఒకసారి గట్టిగా మీరు చప్పట్లు కొట్టాలని కోరుకుంటున్నా. మిత్రులారా, ఈ రోజే ఉదయం ఒక న్యూస్ చూసిన నేను, ముఖ్యమంత్రి గారు ఊరైన కొండారెడ్డిపల్లిలో రైతులకు జరుగుతున్న అన్యాయాన్ని తెలుసుకోవడానికి పోయిన ఇద్దరు మహిళా జర్నలిస్టులను విజయారెడ్డి, అదే విధంగా ఆవుల సరిత అనే ఇద్దరు మహిళలను ఘోరంగా రేవంత్ రెడ్డి అనుచరులు కొట్టిండ్రు. ఇది వాస్తవం. మీరు కావాలంటే సోషల్ మీడియాలో చూసుకోండి, న్యూస్ లో చూసుకోండి, దాని వీడియోలు కూడా బయటికి వస్తా ఉన్నాయి. రైతుల మీద కేసులు పెడతా ఉన్నారు. ఎందుకు రైతుల మీద కేసులు పెడతా ఉన్నారు? ముఖ్యమంత్రి గారు ఇదే తెలంగాణ తల్లి విగ్రహాన్ని అవమానించిన పరిస్థితి ఈరోజు తెలంగాణలో ఉన్నది. ఇలా తెలంగాణ తల్లి విగ్రహాన్ని గౌరవ కేసీఆర్ గారు, తెలంగాణ ఆవిర్భావానికి మూల కారకులైన కేసీఆర్ గారు తెలంగాణ తల్లి విగ్రహాన్ని సెక్రటరియట్ ముందర ప్రతిష్ఠించాలని కేసీఆర్ గారు కలలు కంటే, ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ఆ విగ్రహాన్ని తీసేసి దాని మీద మరి రాజీవ్ గాంధీ విగ్రహం పెడతానంటున్నారు. రాజీవ్ గాంధీ వల్ల తెలంగాణకి ఏమన్నా ఒరిగిందా చెప్పండి? ఒరిగిందా? ఒక్క పైస కూడా లాభం కాలేదు చెప్పి నలభై వేల కోట్లు ఇస్తామన్నారు. ఇచ్చిన నలభై వేల కోట్లు ఇలా కౌలు రైతులకు పైసలు పెంచుతామన్నారు. రైతు బంధు పదివేలు కాదు పదిహేను వేలు చేస్తామన్నారు. రైతు కూలీలకు పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. అదే విధంగా రైతు రుణమాఫీ ఫైలు మీద సంతకం డిసెంబర్ పదో తారీఖు నాడే పెడతాన్న ముఖ్యమంత్రి పచ్చి పచ్చిగా రైతులను పట్ట పగలే మోసం చేసిండు మిత్రులారా. నలభై వేల కోట్లు అన్నాడు ముఖ్యమంత్రి. మొదటి రోజే మీరు బ్యాంకులకు వెళ్ళిపోండి, మీ రుణమాఫీ తీరిపోతా ఉన్నాడు. మరి రుణమాఫీ అయిందా డిసెంబర్ పదో తారీఖు నాడు? కాలేదు. డిసెంబర్ పదో తారీఖు నాడు రుణమాఫీ కాలేదు. మరి ఏమైందయ్యా అని అడిగితే దేవుళ్ళ మీద ఒట్టు పెట్టే స్థాయికి దిగజారిండు ముఖ్యమంత్రి. నలభై వేల కోట్లు అన్నాడు. ఇంకొక మినిస్టర్ బడ్జెట్ లో అసెంబ్లీలోనేమో నలభై తొమ్మిది వేల కోట్లు అన్నాడు. రైతు డిక్లరేషన్ లేమో నలభై వేల కోట్లు అంటే, నలభై తొమ్మిది వేల కోట్లేమో అసెంబ్లీలు అంటే, క్యాబినెట్కి వచ్చే వరకు అది ముప్పై వేల కోట్లకు దిగిపోయింది. ఇక ముప్పై వేల కోట్లన్నా వస్తుందో లేదో అని చూసే వరకు ఇంకొక మినిస్టర్ అంటాడు మేము పద్నాలుగు వేల కోట్లు రిలీజ్ చేసామని ఒక ఆయన అంటాడు. మల్లు భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి బ్యాంకర్ల మీటింగ్ లో అంటాడు మేము పద్నాలుగు వేల కోట్లు ఇచ్చినాం కానీ ఏడు వేలే రైతులకు పోయినాయని అంటాడు. ఇక చూడండి కాంగ్రెస్ వాళ్ళ మోసం. నలభై తొమ్మిది వేల కోట్లు ఎక్కడ, ఏడు వేల కోట్లు ఎక్కడ? తెలంగాణలో డెబ్బై లక్షల మంది రైతులుంటే ఇలా వీళ్ళు ఇస్తున్న రైతు రుణమాఫీ ఎంతవరకు వచ్చిందయ్యా? కేవలం ఇరవై రెండు వేల ఇరవై రెండు పాయింట్ ఐదు లక్షల కుటుంబాలకే వచ్చింది. మరి మిగతా కుటుంబాలు ఏం కావాలి? కేవలం ఏడు వేల రూపాయలు. ఇప్పటి వరకు ఏడు వేల కోట్ల రూపాయలు మాత్రమే రైతుల ఖాతాలో పడ్డాయి. ఎక్కడ చూడు, గూడెం నుంచి బెచ్చూరు దాకా, బెచ్చూరు నుంచి మొట్లగూడ దాకా, మొట్లగూడ నుంచి అంకుషాపూర్ దాకా, వంజిరి నుండి మాకిడి దాకా ప్రతి చోట కూడా రైతులు ఆందోళనతో కన్నీరు మున్నీరుగా ఏడుస్తా ఉన్నారు. మరి ముఖ్యమంత్రికి ఎందుకు పడతలేదు? ఒకవైపు ఉత్తమ్ కుమార్ రెడ్డి మినిస్టర్ అంటాడు, మాకు సాంకేతిక సమస్యలు ఉన్నాయి అని చెప్పి అంటాడు. ఆ రోజు ఎలక్షన్ల ముందర రైతుని ఆరు గ్యారంటీల్లో రైతు రుణమాఫీ అని చెప్పి ఎలాంటి అంశాలు లేకుండా రైతు రుణమాఫీ చేస్తున్నావు. ఇవాళ నీకు ఆ ఏమంటారు ఆ వ్యాప్తి నీకు తర్వాత అడ్వర్టైజ్మెంట్ వచ్చిన వాళ్ళకి ఏం తేడా ఉన్నది? కింద కండిషన్ సప్లై అని పెట్టిండు. రైతు రుణమాఫీ అన్నాడు, కింద కండిషన్ సప్లై అన్నాడు. ఇప్పుడు ఏమంటున్నాడు? ఆధార్ కార్డు ఏమంటారు, రేషన్ కార్డు ఉంటేనే రైతు రుణమాఫీ అంటున్నాడు. IT లేకపోతే, IT ఉంటే నీకు ఏనంటున్నాడు. కారు ఉంటే కూడా నీకు రుణమాఫీ రాదు, మోటార్ సైకిల్ ఉంటే కూడా రుణమాఫీ వర్తించదు అంటున్నాడు. ఈ విధంగా ఒక్కొక్క మినిస్టర్ ఒక్కొక్క మాట చెప్తున్నాడు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఒకవైపు అంటాడు, ఒక మాట అంటాడు. అదే విధంగా తుమ్మల నాగేశ్వరరావు ఇంకొక మాట అంటాడు. ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కనేమో కేవలం ఏడు వేల కోట్లే అందినాయి అంటాడు. ఇక ముఖ్యమంత్రి అయితే అస్సలే మాట్లాడతలేడు. ఆయన మాట్లాడకుండా కేవలం బూతు మాటలే మాట్లాడుతున్నాడు. మీరు మొన్న చూసిండ్రు కదా, ఏమన్నాడు? చిన్నారి పిల్లలను చిన్నారి పిల్లలను ఎదురుగా పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు ఏమంటున్నాడు? అపోజిషన్ పార్టీలను చెప్పు తీసుకొని కొడతాను అంటున్నాడు. అట్లా అనొచ్చానండి ముఖ్యమంత్రి? చిన్నారి పిల్లలు బలుపు అంటాడు. తెలంగాణ ఆవిర్భావానికి మూలకారకులైన మలిదశ తెలంగాణ ఉద్యమాన్ని స్థాపి స్టార్ట్ చేసిన కేసీఆర్ గారు, తెలంగాణ తీసుకొచ్చిన కేసీఆర్ గారిని చచ్చిపోయాను అంటున్నాడు ముఖ్యమంత్రి. చచ్చిపోయి అంటున్నాడు. మరి ఇట్లాంటి ముఖ్యమంత్రి మనకు కావాలనా? గట్టిగా చెప్పండి, కావాలా? వద్దు మిత్రులారా. అందుకొరకే ఇవాళ తెలంగాణలో గల్లి గల్లిన, గ్రామ గ్రామాన, గూడ గూడాన, తండ తండకు, పల్లె పల్లెకు తెలంగాణలో ప్రతి రైతు కూడా మాకీ దొంగ ప్రభుత్వం వద్దు, మీ ఆరు గ్యారంటీలు లేకపోయినా మంచిదే, మా ప్రాణాలకు గ్యారంటీ కావాలి, మా రైతులకు గ్యారంటీ కావాలి, మా రైతులు పండించిన పంటకు గ్యారంటీ కావాలి, మా రైతులకు బీమా కావాలి, కేసీఆర్ గారు పెట్టిన రైతు బంధే మాకు కావాలి, నీ రైతు రుణమాఫీ మోసం మాకొద్దని అలా రైతన్నలందరూ కూడా అంటా ఉన్నారు. కానీ అలా అట్లా అడుగుతుంటే రైతులను ఏం చేస్తున్నాడు ముఖ్యమంత్రి? కేసులు పెడుతున్నాడు మిత్రులారా. రైతుల మీద కేసు పెట్టినోడు ఎవడైనా ఈ దేశంలో మరి బతికి బయట పెట్టిండా?
లేదు. నరేంద్ర మోడీ ఆనాడు రైతుల మీద నల్ల చట్టాలు తీసుకొస్తే లక్షలాది మంది రైతులు ఢిల్లీలో పోరాటం చేస్తే మూడు నల్ల చట్టాలు కూడా వాపస్ తీసుకొని పారిపోయిన పరిస్థితి ఇలా దేశాల్లో కనిపిస్తున్నది. రేపు రేవంత్ రెడ్డి నీకు కూడా అదే పరిస్థితి వస్తుంది మా రైతుల ద్వారా, గుర్తుపెట్టుకోవాలి బిడ్డ. ఎందుకు చెప్తున్నా అంటే మిత్రులారా, మనం ఈ రోజు పొద్దున్న లేస్తేనే తినే అన్నం, మనం రాత్రి పడుకునే ముందు తినే అన్నం, మనం తాగే పాలు గాని చాయ్ గాని ఏమైనా కూడా రైతన్నల శ్రమ నుంచే వస్తున్నాయి. కానీ అలా రైతన్నలను నిండా ముంచిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం. దీన్ని అర్జెంట్ గా గద్దె దించాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ తెలంగాణలో డబ్బులన్నీ ఖజానాలో ఉండే డబ్బులన్నీ ఎవరికి పోతున్నాయి? బడా బడా కాంట్రాక్టర్లకు పోతున్నాయి, బడా బడా కాంట్రాక్టర్ల జేబులకు పోతున్నాయి. రైతులకు ఇవ్వడానికి మాత్రం వీళ్ళ దగ్గర డబ్బులు రావడం లేదు. ఇంతకుముందు తమ్ముడు బట్టుపల్లి తమ్ముడు అంజన్న మాట్లాడిండు, వాళ్ళ ఇంట్లో ముగ్గురికి లక్ష లక్ష రూపాయలు రుణం ఉన్నది, కానీ ఇప్పటి వరకు కూడా వాళ్ళ పేరు లిస్టులో లేదు. గూడెం నుంచి మన భూషణ్ దేశ్ముఖ్ మాట్లాడతాడు, భాస్కర్ మాట్లాడతాడు, చాలా మంది వేలాది మంది రైతులు ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఒక వాట్సాప్ పెడితే లక్షలాది మంది రైతులు వాట్సాప్ వచ్చి కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు, మాకు రాలేదంటే మాకు రాలేదంటున్నారు. అందుకొరకే మిత్రులారా, ఈ రోజు తెలంగాణలో ఉండే రైతన్నలందరికీ సపోర్ట్ గా, అదే విధంగా సిర్పూరు నియోజకవర్గంలో ఉండే రైతన్నలందరికీ అండగా మనం ఈ రోజు నిలవాల్సిన అవసరం ఉన్నది. అందులో భాగంగానే ఈ రోజు రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు తెలంగాణలో ఉండే రైతన్నలందరినీ కాపాడుకోవడం కోసం తెలంగాణలో అందరి రైతులకు ఎలాంటి ఆంక్షలు లేకుండా రుణాలు రావడం కోసం ఈ రోజు రోడ్డెక్కిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఇప్పుడు అందరం కలిసి ఆర్డీఓ గారి దగ్గరకు పోయి మన అందరి రైతుల తరపున ఆంక్షలు లేని రుణమాఫీ అందరి రైతులకు, అర్హులైన అందరి రైతులకు అర్జెంటుగా ఏకకాలంలోనే ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ మనం ఈ రోజు శాంతియుతంగా పోయి ఆర్డీఓ గారు.